అందరూ పప్పీస్ని పెంచుకున్న, పెట్స్ని పెంచుకున్నప్పుడు వాటిని వదిలేసి ఊర్లు వెళ్ళాలంటే చాలా బాధ కలుగుతుంది అందరికీ. ఆకాశ ఎయిర్లైన్స్ వాళ్ళు హైదరాబాద్ నుంచి మీ పెట్స్ని ఎక్కడైనా సరే తీసుకెళ్లే క్యాబిన్లో తీసుకెళ్లే ఏర్పాట్లు చేస్తున్నారు. అందరూ హ్యాపీ ఫీల్ అయిపోండి. డెబ్బై రెండు గంటల ముందే పప్పీ ఆరోగ్యం ఎలా ఉంది, మీ పెట్స్ ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి, దాని సర్టిఫికెట్ ఒకటి వాళ్ళకి ఇవ్వాలట. ఇరవై నాలుగు గంటల లోపు దానికి టికెట్ తీసుకోవాలి. అప్పుడు అది ఎంత జర్నీ, ఎంత దూరం వెళ్తుంది ఏంటి అని దాన్ని చూసిన తర్వాత వాళ్ళు ఆ టికెట్ డబ్బులు ఎంత అనేది చెప్తారు ఆ ఊరిని బట్టి. అది పరిస్థితి. డెబ్బై రెండు గంటల ముందు ఆ పప్పి ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి అనేది రిపోర్ట్ వాళ్ళకి ఆ ఎయిర్లైన్స్ వాళ్ళకి అందిస్తే దాన్ని వాళ్ళు డెబ్బై రెండు గంటల ముందు నుంచే పరీక్షిస్తారు. ఇరవై నాలుగు గంటల లోపు మనం టికెట్ తీసుకుంటే సరిపోతుంది. అప్పుడు హ్యాపీగా మనతో పాటు పప్పీస్ కూడా వచ్చేస్తాయి. లేకపోతే దానికి అన్నం పెట్టారా లేదా, తిందా లేదా, ఎలా ఉంది, ఇన్ని టెన్షన్స్ తీసుకుని చాలామంది ఊర్లు వెళ్ళలేక, వాటిని వదిలి వెళ్ళలేక, అవి వచ్చే లోపల బెంగ పెట్టుకుని చిక్కిపోయి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అందుకని అలాంటి వాళ్ళందరికీ శుభవార్త అనమాట ఆకాశ ఎయిర్లైన్స్ వాళ్ళు. ఓకే.